నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 45. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ వర్ష వైపు చూస్తూ, ఈ సండే నైట్ అనుదీప్తి కూడా ముంబైకి వెళ్తుంది ప్రాజెక్ట్ వర్క్ మీద అని చెప్పగానే రామ్ షాక్గా ప్రేమ్ వైపు చూస్తాడు. అను ముంబైకి వెళ్తుందా? నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు. అయినా తను అలా ఎలా ఒంటరిగా ముంబైకి వెళ్తుంది? దీనికి నేను అస్సలు ఒప్పుకోను. ఇప్పటి వరకు అనుని ఒంటరిగా అపార్ట్మెంట్ బయటకే దాటనివ్వలేదు, నాకు తెలియకుండా ఆ ఐస్ క్రీమ్కి వెళ్ళడం తప్ప. అలాంటిది ఈ స్టేట్ కాకుండా వేరే స్టేట్కి తను వెళ్తానంటే నేనెలా ఒప్పుకుంటాను? అస్సలు ఒప్పుకోను అని రామ్ మనసులో అనుకుంటూ ప్రేమ్ వైపు చూస్తూ, ఓకే సార్, మీరు చెప్పినట్టు నేను వర్షాన్ని తీసుకుని వైజాగ్కి వెళ్తున్నాను. కానీ అను ముంబైకి వెళ్ళడానికి వీల్లేదు. తనకి ఏమీ తెలియదు సార్. తను ఒంటరిగా ముంబై వెళ్ళడానికి నేను ఒప్పుకోను. కావాలంటే నేను వైజాగ్ నుండి వచ్చిన తర్వాత అనుని తీసుకుని ప్రాజెక్ట్ వర్క్ మీద ముంబై వెళ్తాము. దీనికైతే నేను అస్సలు ఒప్పుకోను అని రామ్ ప్రేమ్తో చెప్పేసరికి ప్రేమ్ సూటిగా రామ్ వైపు చూస్తూ ఉంటాడు. ప్రేమ్ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేకపోయేసరికి రామ్ అలాగే ప్రేమ్ వైపు చూస్తూ, ఇదేంటి ఇతను నా వైపు ఇంత సీరియస్గా చూస్తున్నాడు? ఈసారి ఇతను ఏం చెప్పినా నేను వినను అని రామ్ మనసులో అనుకుంటూ ఉండగా ప్రేమ్ అలాగే రామ్ వైపు చూస్తూ, ఏమన్నా ఇంకొకసారి అను అని అంటుంటే, అను ముంబైకి వెళ్ళడానికి నేను ఒప్పుకోను ప్రేమ్ సార్ అని రామ్ చిన్నగా అంటాడు. ప్రేమ్ అలాగే హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని రామ్ వైపు సూటిగా చూస్తూ, ఎస్ మిస్టర్ రామచంద్రన్, నేను మర్చిపోయాను, ఈ కంపెనీ CEO మీరే కదా, మీకు ఈ కంపెనీపై ఫుల్ రైట్స్ ఉన్నాయి కదా, సో అందుకు మీరు ఈ కంపెనీలో వర్క్ చేస్తున్న అను అనే అమ్మాయిని ప్రాజెక్ట్ వర్క్ మీద ముంబైకి వెళ్ళడానికి ఒప్పుకోవడం లేదన్నమాట. వెరీ గుడ్, నేను ఈ కంపెనీలో వర్క్ చేయొచ్చా సార్ అని ప్రేమ్ అంటుంటే, అదేంటి ప్రేమ్ సార్ అలా మాట్లాడుతున్నారు? నేను ఈ కంపెనీ CEO ఏంటి? నేను ఈ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీని మాత్రమే, నాకెందుకు రైట్స్ ఉంటాయి? మిమ్మల్ని వర్క్ చేయమని లేదా చేయొద్దు అని చెప్పడానికి నాకు ఎటువంటి రైట్స్ ఉండవు అని రామ్ ఆశ్చర్యంగా అంటుంటే ప్రేమ్ వెంటనే తన రెండు చేతులతో గట్టిగా తన ఎదురుగా ఉన్న టేబుల్పై కొట్టగానే రామ్ మరియు వర్ష ఇద్దరు కూడా రెండు అడుగులు వెనక్కి వేస్తారు. మరి ఏ రైట్స్తో నువ్వు ఈ కంపెనీలో వర్క్ చేసే ఎంప్లాయీని వేరొక స్టేట్కి, అది కూడా ప్రాజెక్ట్ వర్క్ మీద పంపించొద్దు అని చెప్తున్నావు? టెల్మీ అని ప్రేమ్ చాలా సీరియస్గా అంటుంటే రామ్కి ఏం చెప్పాలో అర్థం కాదు.
సార్ ప్లీజ్, అనుకి ఏమీ తెలీదు, తను అంత దూరం ఒంటరిగా ట్రావెల్ చేయడం అని రామ్ అంటుంటే, షటప్ రామ్, అలాంటప్పుడు జాబ్ చేయకుండా ఇంట్లోనే ఉండాలి. ఇలా కంపెనీలో జాయిన్ అయినప్పుడు తప్పకుండా కంపెనీ వర్క్ మీద వేరే స్టేట్కి వెళ్లాల్సి వస్తుంది, ఒక్కోసారి వేరే కంట్రీకి కూడా వెళ్లాల్సి వస్తుంది. ఇదేమన్నా నీ ఓన్ కంపెనీ అనుకుంటున్నావా, లేకపోతే ఇదేమన్నా నీ ఫ్యామిలీ మ్యాటర్ అని అనుకుంటున్నావా? నీ ఇష్టం వచ్చినట్టు అనుదీప్తి ముంబై వెళ్ళడానికి నేను ఒప్పుకోను అని అంటున్నావు. మీ పర్సనల్స్ ఏమన్నా ఉంటే అవి మీ ఇంటి దగ్గర చూసుకోండి. ఇది ఒక నెంబర్ 1 కంపెనీ. ఏ కంపెనీకైనా కొన్ని రూల్స్ ఉంటాయి. ఇందులో వర్క్ చేసే ఎంప్లాయీస్ వాళ్ళ రోల్ని బట్టి తప్పకుండా కంపెనీ రూల్స్ని పాటించాలి. చెప్పాను కదా, మీకు ఇష్టం లేకపోతే ఇప్పుడే రిజిగ్నేషన్ లెటర్ నా టేబుల్ పైన పెట్టండి. లేదు నాకు ఆ అనుదీప్తిని ముంబైకి పంపించడం ఇష్టం లేదు అని అంటారా? వెళ్ళి ఆ అమ్మాయిని జాబ్కి రిజైన్ చేసి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళమని చెప్పండి. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని ప్రేమ్ చాలా సీరియస్గా అంటుంటే వర్ష ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తుంది. ఇదేంటి ఈ ప్రేమ్ ఇలా మాట్లాడుతున్నాడు? తప్పకుండా రామ్ అదే చేస్తాడు. అసలు అను ఒంటరిగా ముంబైకి వెళ్ళడానికి ఒప్పుకోడు అని వర్ష మనసులో అనుకుంటూ ఉండగా, చూడు మిస్టర్ రామ్, ఈ సండే నేను నా ఫ్రెండ్ తేజ్ మేమిద్దరం కూడా మండే ముంబైలో ప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తున్నాము. మా కంపెనీ ఎంప్లాయీస్ యొక్క రెస్పాన్సిబిలిటీ మాకు తెలుసు. నువ్వు ఆ అమ్మాయి గురించి భయపడుతున్నావు కాబట్టి చెప్తున్నాను. మేము కూడా ముంబైకి వెళ్తున్నాం కాబట్టి ఆ అమ్మాయికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటాం. ఇంకా నీకు డౌట్ ఉంటే నేను చెప్పాను కదా ఇందాక, అదే చెయ్యి అని చెప్పగానే ప్రేమ్ కూడా ముంబైకి వెళ్తున్నాడన్న మాటకి అప్పటి వరకు లేని భయం మొదలవుతుంది రామ్కి. లేదు, అను ఎట్టి పరిస్థితుల్లోనూ ముంబైకి వెళ్ళడానికి వీల్లేదు, దీనికి నేను ఒప్పుకోను అని మనసులో అనుకుంటూ ఎస్ సార్ అని చెప్పి రామ్ ప్రేమ్ చాంబర్ నుండి బయటికి వెళ్ళిపోతాడు. వర్ష ప్రేమ్ వైపు అయోమయంగా చూస్తూ, అదేంటి ప్రేమ్ సార్ అనుని రిజైన్ చేయమని చెప్పారు? తప్పకుండా రామ్ అను చేత రిజిగ్నేషన్ లెటర్ పంపిస్తాడు అని అంటుంటే రామ్ చెప్పగానే అను జాబ్కి రిజైన్ చేస్తుందని అనుకుంటున్నావా? నిజమే, రామ్ ఫ్రెండ్ కాబట్టి ఒకప్పుడు రామ్ చెప్తే తను తప్పకుండా రిజైన్ చేసేదేమో. కానీ ఇప్పుడు అను ఎట్టి పరిస్థితుల్లోనూ తన జాబ్కి రిజైన్ చేయదు. కావాలంటే ఈవినింగ్ నువ్వే చూస్తావు కదా అని ప్రేమ్ అంటుంటే, ఏమో సార్ ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు, సరే నేను వెళ్తాను అని చెప్పి వర్ష భయంగా చాంబర్ నుండి బయటికి వెళ్ళిపోతుంది. ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ, అను నాతో పాటు ముంబైకి రాకుండా చేయడం నీ వల్ల కాదు రామ్. నేను తప్పకుండా ముంబైలో ఇచ్చే ప్రజెంటేషన్కి అటెండ్ అవ్వాలి.
2 డేస్ అనుని ఒంటరిగా వదిలేసి వెళ్ళడం అంటే జరగని పని. అందుకే తనని కూడా ముంబైకి తీసుకుని వెళ్ళాలని ఇంత ప్లాన్ చేసింది. నాతో పాటు ముంబైకి రాకుండా ఆపేవాళ్ళు ఎవరూ లేరు అని ప్రేమ్ తన మొబైల్ తీసుకుని అనుకి కాల్ చేస్తాడు. అప్పుడే అను మీటింగ్ కంప్లీట్ చేసుకుని రిలాక్స్గా చైర్ వెనక్కి వాలి కళ్ళు మూసుకోగా ప్రేమ్ నుండి ఫోన్ రావడం చూసి ఫోన్ అటెండ్ చేసి నందు చెప్పు అని అంటుంటే, మీటింగ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా అక్కడ ఏం చేస్తావు, ల్యాప్టాప్ తీసుకుని చాంబర్కి రా అని అనగానే సరే అని చెప్పి అను తన ల్యాప్టాప్ తీసుకుని ప్రేమ్ చాంబర్కి వస్తుంది. అను రేపు నైటు వర్ష అలాగే రామ్ ఇద్దరు కూడా వైజాగ్ వెళ్తున్నారు, నువ్వు నేను తేజ్ ముగ్గురం కూడా ముంబైకి వెళ్తున్నాము అని చెప్పగానే, వాట్, రామ్ అలాగే వర్ష ఇద్దరు వైజాగ్ వెళ్తున్నారా, ఎందుకు నందు అని అర్థం కాక అడుగుతుంటే, ప్రాజెక్ట్ వర్క్ మీదరా, రామ్ చేయాల్సిన ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అందుకే వాళ్ళిద్దరిని వైజాగ్ పంపిస్తున్నానని చెప్పగానే, అవునా, దానికి రామ్ ఒప్పుకున్నాడా? ఎప్పుడు సాగర్ వెళ్ళమన్నా కూడా తన టీంలో ఎవరో ఒకరిని పంపించేవాడు, అస్సలు వెళ్ళేవాడు కాదు అని అంటుంటే, అవునా, ఈసారైతే తప్పదులే వెళ్తున్నాడు, రేపు ఆఫ్టర్నూన్ షాపింగ్కి వెళ్దాం రెడీగా ఉండని ప్రేమ్ చెప్పగానే, షాపింగా, అమ్మో రామ్ ఉంటాడు కదా, రేపు సండేనే ఇంటి దగ్గరే ఉంటాడు అని అను భయంగా అంటుంటే, పర్వాలేదు నువ్వేమీ టెన్షన్ పడకు, నేను తీసుకుని వెళ్తాను కదా, రేపు నైట్ మనం ముంబైకి స్టార్ట్ అవుతున్నాం అని చెప్పగానే సరే నందు అని అంటుంది అను. రేపు రామ్ నీకు ప్రపోజ్ చేసిన తర్వాత నీ రియాక్షన్ ఏంటో చూడాలి అను. 100% నువ్వు రామ్కి ఓకే అయితే మాత్రం చెప్పవు, చూద్దాం రేపేం జరుగుతుందో అని ప్రేమ్ ఆలోచిస్తూ ఇంకా తన వర్క్లో పడిపోతాడు. రామ్ కోపంగా క్యాబిన్కి వెళ్తాడు. వర్ష భయంగా నెమ్మదిగా రామ్ క్యాబిన్లోకి అడుగుపెట్టి చూడగా తనకి రామ్ ఎక్కడా కనిపించడు. ఇదేంటి, రామ్ క్యాబిన్లోకే కదా వచ్చాడు అని అనుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి తన వెనకాలే ఉన్న రామ్ని చూడగానే వర్ష భయంగా ఒక అడుగు వెనక్కి వెయ్యబోతుండగా రామ్ వర్ష రెండు చేతులని పట్టుకుని పక్కనే ఉన్న గోడకి లాక్ చేయగానే వర్ష ఆశ్చర్యంగా రామ్ వైపు చూస్తుంది. రామ్ తనకి చాలా దగ్గరగా ఉండటం వల్ల అసలు రామ్ బిహేవియర్కి తనకి చాలా కొత్తగా కనిపిస్తుంది. రామ్ మాత్రం వర్షాన్ని చంపేసేటట్టు చూస్తూ, ఇందాక ఏం మాట్లాడావు ఆ ప్రేమ్తో? నేను వైజాగ్కి రాను అని చెప్తే నువ్వు ఆ రాజేష్ గారిని తీసుకుని వైజాగ్కి వెళ్తావా? How dare you? చూడు వర్ష, నేను అనుని ప్రేమిస్తున్నాను, అను అంటే నాకు ప్రాణం. అలా అని నువ్వు నా ఫ్రెండ్ అన్న విషయం మర్చిపోకు. నాకు అనుపై ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందో నీపై కూడా అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తాను అంటే నేను అస్సలు ఊరుకోను.
అనుని జాగ్రత్తగా చూసుకోవడం కాదు, నిన్ను కూడా జాగ్రత్తగా చూసుకోవాలని నేను ఎప్పుడు అనుకుంటూ ఉంటాను. ఇంకెప్పుడు నా దగ్గర ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, అర్థమవుతుందా? అతను నన్ను జాబ్ రిజైన్ చేయమని చెప్పి నిన్ను టీమ్ లీడర్గా ఉండమని చెప్పగానే వెంటనే ఓకే అని చెప్తావా? అంటే నీ ఫ్రెండ్ జాబ్ పోయినా పర్వాలేదు, నువ్వు టీమ్ లీడర్గా ఛార్జ్ తీసుకుందామని అనుకుంటున్నావా అని రామ్ సీరియస్గా అంటుంటే, రామ్ మాట్లాడుతుంటే అందులోనూ రామ్ చాలా కోపంగా ఉండటంతో రామ్ వెచ్చటి ఊపిరి తన నుదుటిన తగులుతుంటే వర్షాకి మాత్రం తన మదిలో చిన్నగా అలజడి మొదలవుతుంది. తన నుదుటిపై చిరు చెమటలు పడతాయి. తన నోట్లో నుండి మాట కూడా సరిగ్గా రాదు. వర్ష నుండి ఎటువంటి ఆన్సర్ రాకపోయేసరికి వర్ష చేతులు వదిలేసి వర్షకి దూరం జరిగి, అసలు ఇందాక ఆ ప్రేమ్ నన్ను రిజైన్ చేయమన్నప్పుడు ఎంత కోపం వచ్చిందో నీకు తెలుసా వర్ష? అప్పుడే రిజైన్ చేద్దామని అనుకున్నాను. నీకు తెలుసు కదా నేను యాప్ డిజైన్ చేస్తున్నానని. యాప్ డిజైన్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ యాప్ని ఏదైనా కంపెనీ అప్రూవల్ ఇస్తే అన్నీ డెవలప్ చేసి వరల్డ్ వైడ్ యాప్ లాంచ్ చేయాలని నేను ఎంతలా ఎదురు చూస్తున్నానో కూడా నీకు తెలుసు. అసలు ఈపాటికే నేను యుఎస్కి వెళ్తే తప్పకుండా అక్కడ ఏదో ఒక కంపెనీతో యాప్కి సంబంధించిన ప్రాసెస్ అనేది ఫైనల్ అయిపోయేది. కానీ నీకు తెలుసు కదా, అనుని వదిలి అంత దూరం వెళ్ళలేక కదా ఇక్కడ నుండి అక్కడున్న కంపెనీస్తో కాంటాక్ట్ అవుతున్నానని. వాళ్ళేమో ఇక్కడికి రారు. అందుకే కదా అప్పుడప్పుడు యాప్ గురించి అటు ఇటు తిరగాల్సి వస్తుంది. అది కానీ ఒక్కసారి సక్సెస్ అయితే అప్పుడు ఒకరి కింద వర్క్ చేయాల్సిన అవసరం నాకు అస్సలు ఉండదు. నేను ఓన్గా కంపెనీని స్టార్ట్ చేస్తాను. కానీ ప్రతి ఒక్కరికి టైం రావాలి కదా వర్ష, అప్పటి వరకు తప్పదు. అలా అని అను ముంబైకి వెళ్ళడానికి నేను అస్సలు ఒప్పుకోను. కావాలంటే అను జాబ్ మానేసి ఇంట్లోనే ఉంటుంది. తన గురించి తనకి కావలసినవన్నీ నేను అరేంజ్ చేస్తాను. అంతే తప్ప చచ్చినా తనను ఒంటరిగా పంపించను అని, అది కూడా ఆ ప్రేమతో అస్సలు జరగని పని అని రామ్ కోపంగా అంటుంటే వర్షాకి మాత్రం ఏం చేయాలో అర్థం కాదు. అలాగే నుంచుని రామ్ వైపు చూస్తూ ఉంటుంది. ఈవినింగ్ అనుతో మాట్లాడతాను. ముంబైకి వెళ్ళడానికి నేను ఒప్పుకోనని చెప్తే తనే క్యాన్సిల్ చేస్తుంది. సరే ఇంకా వర్క్ ఉంది చూసుకో అని చెప్పి రామ్ తన వర్క్లో బిజీ అయిపోతాడు. బాబాయ్ అసలు ఏం జరుగుతుందో ఏంటో. రేపు రామ్ నేను వైజాగ్ అయితే వెళ్తున్నాం, కానీ అను ప్రేమ్ ముంబైకి వెళ్తున్నారా? లేదు, ప్రేమ్ అస్సలు ఊరుకోడు, ఏదో ఒకటి చేస్తాడు. ఏది జరిగినా ఎవరు బాధపడకూడదని వర్ష మనసులో బాధగా అనుకుంటుంది. ఈవినింగ్ అవుతుండగా వర్ష, రామ్, అను ముగ్గురు కూడా ఫ్లాట్కి చేరుకుంటారు. ప్రేమ్కి రామకృష్ణ గారితో చిన్న మీటింగ్ ఉండటం వల్ల తను ఆఫీస్లోనే ఉండిపోతాడు తేజ్తో.
అను సోఫాలో కూర్చుని వర్ష వైపు చూస్తూ, వర్ష ప్లీజ్, బాగా హెడేక్గా ఉంది, స్ట్రాంగ్గా కాఫీ తీసుకుని రావా అని అంటుంటే, తప్పకుండా అను, ఇప్పుడే వస్తానని చెప్పి వర్ష కిచెన్లోకి వెళ్తుంది. అను చిన్నగా తన కణతల్ని నొక్కుకుంటుంటే అప్పటికి నందు చెప్తూనే ఉన్నాడు, ఆఫ్టర్నూన్ రెస్ట్ తీసుకోమని. నేను కొంచెమైనా వింటేనే కదా, పైగా తనపై సీరియస్ కూడా అయ్యాను. డైలీ పడుకుంటే వర్క్ ఎలా కంప్లీట్ అవుతుంది అని పాపం ఫీల్ అయినట్టున్నాడు. అనవసరంగా చాలా స్ట్రెస్ తీసుకున్నానని అనుకుంటూ ఉండగా రామ్ అను ఫ్లాట్లోకి వచ్చి అను పక్కన కూర్చుని ఏమైందిరా అని అంటుంటే అను కళ్ళు తెరిచి రామ్ వైపు చూస్తూ, ఏమీ లేదు రామ్, కొంచెం హెడేక్ అనిపిస్తుంది అంతే. ఏంటి ఈ మధ్యన ఆఫీస్లో కూడా కనిపించడం లేదు అని అను చిన్నగా నవ్వుతూ అంటుంటే, తెలిసిందే కదా అను, టీమ్ లీడర్స్కి అసలు ఎక్కడ ఖాళీ ఉంటుంది, కొత్త ప్రాజెక్ట్ తీసుకున్నాం కదా, స్టార్టింగ్లో తప్పదు, కొంచెం ఎవరి వరకు వాళ్ళకి అసైన్ చేసేసిన తర్వాత అప్పుడు కొంచెం ఫ్రీ అవుతాము. నువ్వు కూడా చాలా హెవీ స్ట్రెస్ తీసుకుంటున్నట్టున్నావు, నీకు హెల్ప్ చేయడానికి కూడా లేకుండా అయిపోయింది, ఎందుకంటే నా వర్క్ కూడా అస్సలు కంప్లీట్ అవ్వడం లేదని రామ్ బాధగా అంటుంటే, నువ్వు చేయకపోయినా అను వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు అని వర్ష అప్పుడే కిచెన్లో నుండి వస్తూ ఉంటుంటే అను షాక్గా వర్ష వైపు చూస్తుంటే రామ్ అనుమానంగా వర్ష వైపు చూస్తూ ఎవరు అని అడుగుతాడు. వర్ష వెంటనే తనేమందో గుర్తుకొచ్చి మౌనంగా ఉండేసరికి, వర్ష నేను మాట్లాడుతుంది నీతోనే, అను వర్క్ చేసేవాళ్ళు ఎవరు అని రామ్ అంటుంటే, అది టీం మెంబర్స్ వాళ్ళే కదా అను వర్క్ చేసేది అని వర్ష కవర్ చేస్తుంది. కానీ రామ్ మాత్రం ఇంకా అనుమానంగా వర్ష వైపు చూస్తాడు. బాబోయ్, ఈ మధ్య ఈ రామ్ ప్రతిసారి నన్నే అనుమానిస్తున్నాడు, ఫ్యూచర్లో నా పరిస్థితి ఏంటో అని వర్ష భయంగా అనుకుంటుంది. రామ్ అను వైపు చూస్తూ, అను నువ్వు జాబ్కి రిజైన్ చేయాలి అని అంటుంటే అను వెంటనే రామ్ వైపు చూస్తూ, వాట్, జాబ్కి రిజైన్ చేయాలా, ఎందుకని అర్థం కాక అడుగుతుంది. ఇప్పుడు అను రియాక్షన్ ఏంటి? నెక్స్ట్ ఎపిసోడ్లో రామ్ అనుకి ప్రపోజ్ చేయడం, మరి అను ఏం రిప్లై ఇస్తుందో చూద్దాం. చూడండి, మొన్నటి వరకు వీడియో ప్రాసెస్ వేరు, ఇప్పుడు ఫేస్ కూడా కనిపించేటట్టు వీడియో చేయాలి అంటే చాలా పెద్ద ప్రాసెస్ అవుతుంది. ఒక పక్క నా హెల్త్ ప్రాబ్లం, మరో పక్క చిన్న బాబుతో నాకు వీడియో చేయడం అస్సలు కుదరడం లేదు. నాకు కుదిరినప్పుడు రోజులో ఏదో ఒక టైంలో తప్పకుండా వీడియో ఇస్తాను. నేను ఒక హౌస్ వైఫ్ని, నాకు కూడా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అర్థం చేసుకోండి. ఒకరోజు వీడియో రాకపోయినా నెక్స్ట్ డే తప్పకుండా వీడియో అనేది వస్తుంది. ఎందుకంటే ఈ మధ్య నా హెల్త్ కూడా సరిగ్గా ఉండటం లేదు. స్టోరీ ఎలా ఉందో చూసి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో.